అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. సో దాని గురించి కసరత్తు జరుగుతుంది ప్రభుత్వ పరంగా, ఇటు కోర్టులో పిటిషన్లు వాళ్ళు కూడా వాళ్ళు పడుతున్నారు. కానీ మధ్యలో కేటుగాళ్ళు ఈ స్థానిక సంస్థల్ని ఎలా యూజ్ చేసుకోవాలి, మనం ఎలా క్యాష్ చేసుకోవాలి అనే దానిపైన ఒక అతను, ఏలూరు చెందిన ఒక అతను కొంచెం ఫోకస్ పెట్టాడు. దాని గురించి ఒక రోజంతా ఆలోచించాడు, ఏం చేయాలి ఏంటని చెప్పింది అను అనుకున్న తర్వాత, సో తెలంగాణలో కాస్త కూస్త టీడీపీ ఇంపాక్ట్ ఎంతో కొంత ఉంటుంది, ఒక five percent ten percent. So percentage ఎంతైనా కొంచెం అయితే ఉనికి ఉంటుంది కదా. సో ఏపీకి దగ్గరగా ఉన్న కాన్స్టిట్యున్సీస్ లైక్ సత్తుపల్లి, వైరా అలాంటి కాన్స్టిట్యున్సీని టార్గెట్ చేసి సో చంద్రబాబు నాయుడు గారితో ఒక వీడియో కాల్ చేయించి, ఇంకా దేవినేని ఉమా మాజీ మంత్రి, మైలవరం మాజీ ఎమ్మెల్యే తెలుసు కదా, సో ఆయన పిఏ అంటూ ఒక అతను ఫోన్ చేయడం, అక్కడ తెలంగాణలో సత్తుపల్లిలో ఎవరైతే ఉన్నారో ఒకరిద్దరికి టీడీపీ నుంచి పోటీ చేయాలి అని అనుకునే వాళ్ళకి ఒక డీప్ ఫేక్ వీడియోని వీళ్ళు వీడియో కాల్ రూపంలో పంపించారు. సో దానికి మొత్తానికి ఏలూరుకు చెందిన ఒక అతను పక్కా ప్లాన్ వేశాడు. మనోడు ఏమాత్రం బెసగకుండా ప్లాన్ చేశాడు. సో అసలు ఆ ప్లాన్ ఏంటో చాలా క్లియర్గా చెప్తా. మనోడు మనోడు టార్గెట్ ఏంటంటే మనోడు సర్వైవల్ కోసం డబ్బులు కావాలి. సో ఆ డబ్బులు ఎలా సంపాదించాలని ప్లాన్ వేశాడు. కట్ చేస్తే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. సో ఇప్పుడు టీడీపీ నుంచి ఆశావాహులు ఎంతమంది ఉన్నా సరే, అంటే ఎక్కువ మంది ఆశావాహులు ఉండే నేపథ్యం కాదు కాబట్టి ఇలాంటప్పుడు ఎవరినో ఒకరిని ఫైనల్ చేస్తారు అనే ఆశతో సత్తుపల్లికి చెందిన ఒక అతన్ని టార్గెట్ చేశారు. అతనికి ఏమైనా ఫోన్ చేశారు, ఇట్లా నేను దేవినేని ఉమ గారి పిఎన్ మాట్లాడుతున్నాను, సో మన సత్తుపల్లిలో లేకపోతే ఏపీలో మనకి సంబంధించిన వాళ్ళు టీడీపీ లీడర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు ఆర్థికంగా ఇబ్బంది పడే కుటుంబాల యొక్క పిల్లల చదువుల కోసం కొంచెం డబ్బు కావాలంటూ మాట్లాడారనమాట. సో ఫస్ట్ వీళ్ళేమనుకున్నారు, లేదులే అసలు డైరెక్ట్గా మనకి దేవినేని ఉమా ఎందుకు ఫోన్ చేస్తాడు, బాబు గారు ఎందుకు కాల్ చేస్తారని చెప్పి ఫస్ట్ నమ్మలేదు. సరే ఈ కేటుగాడు ఏం చేశాడు, ఏ డీప్ ఫేక్ వీడియో ఒకటి క్రియేట్ చేశాడు. ఎలా, సేమ్ దేవినేని ఉమా లాగే మాట్లాడిన ఒక వీడియో మనోడు క్రియేట్ చేసి వాళ్ళకి వీడియో కాల్లో పంపించాడు అనమాట, వాట్సాప్లో పంపించాడు. పంపించిన తర్వాత నిజమే కదా, ఈయన దేవినేని ఉమా గారే కదా, సో ఆయనే సహాయం చేస్తున్నాను, మీరు కూడా ఎంతో కొంత సహాయం చేయండి, మన తెలుగు తెలుగుదేశం కార్యకర్తల్ని కాస్త బతికించండి అనే మాట అనడంతో వెంటనే ఆ సత్తుపల్లికి చెందిన టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సరే టికెట్ వస్తుంది కదా, సో మనం పెద్ద ఆయన చెప్పాడు, సో పెద్ద ఆయనకి చాలా దగ్గర దేవినేని ఉమా గారు, సో మాట్లాడదాం, ఇబ్బంది ఏముంది, ఎంతో కొంత పంపిద్దాం అని చెప్పి ఒక ముప్పై ఐదు వేలు పంపించారనమాట. సో ఏది దేవినేని గారు దేవినేని ఉమా గారి మాటలు విని ముప్పై ఐదు వేలు పంపించిన తర్వాత మళ్ళీ ఫోన్ కాల్, పిఎన్ నుంచి ఫోన్ కాల్. ఏమని, ఇట్లా నేను దేవినేని ఉమా పిఎన్ మాట్లాడుతున్నానండి, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణలో, సో దానికి సంబంధించిన టికెట్ గురించి కూడా మనం బాబు గారితో మాట్లాడదాం అని చెప్పారు. సో ఆల్రెడీ ముప్పై ఐదు వేలు పంపించారు. సో ఇంకెంత ఇంకెంత పంపించమన్నా కూడా పంపించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. సో దీన్ని క్యాష్ చేసుకున్న మనోడు ఏం చేశాడంటే, ఇప్పుడు ఆల్రెడీ దేవినేని ఉమాతో వీడియో కాల్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏకంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారితోనే ఒక video call, deep A I fake video ఒకటి క్రియేట్ చేసి ఆ వీడియో మనోడు ఆ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి పంపించాడు. వాళ్ళకి పంపించిన తర్వాత ఏం తమ్ముళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి ఆయన మాటల్ని, ఎప్పుడు ఊత పదాలు ఏవైతే ఉంటాయో ఆ ఊత పదాలని ఆ వీడియోలో జోడించి వాళ్ళకి పంపించాడు. సో ఇదంతా మొత్తం కట్టుకదని చెప్పి ఈ అబ్బాయికి తెలుసు. కానీ ఎవరైతే టీడీపీ లీడర్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్ కోసం ఆశించే వాళ్ళు, ఆశావహులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళకి ఎప్పుడైతే బాబు గారి వీడియో చూడగానే నిజమే ఇదంతా కరెక్టే అనుకొని వాళ్ళంతా నమ్మిన పరిస్థితి. సో వెంటనే ఎప్పుడైతే బాబు గారి వీడియో వచ్చిందని చెప్పి వీళ్ళు చూశారో వెంటనే వీళ్ళంతా అమరావతికి వెళ్ళి మాకు టికెట్లు కావాలి, తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి అని గ్రౌండ్ లెవెల్లో బాబు గారి క్లోజ్ క్వార్టర్ ఎవరైతే ఉంటారో బాబు గారు మాతో వీడియో కాల్ మాట్లాడారు. సో ఎట్టి పరిస్థితుల్లో మాకు తెలంగాణలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలకి మమ్మల్ని రిఫర్ చేయండి అంటూ వీళ్ళు అందరితో గ్రౌండ్ లెవెల్లో లాబింగ్ స్టార్ట్ చేశారు. కట్ చేస్తే అసలు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పిఏ దగ్గరికి వ్యవహారం వెళ్ళిన తర్వాత ఏంటి ఇదంతా మాట్లాడితే అసలు అలాంటిది ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు పోటీ చేయాలా లేదా అనే దానిపై ఇంకా కసరత్తు స్టార్ట్ అవ్వలేదు, దాని గురించి ఎలాంటి ఆలోచన లేదు, ఓన్లీ ఏపీ పైనే ఫోకస్ పెట్టారు. సో తెలంగాణలో మరి బీజేపీతో పొత్తు వెళ్ళాలా, ఏపీలో ఉంది కాబట్టి పొత్తు వెళ్ళాలా లేకపోతే సింగిల్గా వెళ్ళాలా అనే దానిపై కూడా ఇంకా క్లారిటీ రాలేదు. అలాంటిది పిఏ కన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఒక్కసారిగా సత్తుపల్లి చెందిన టీడీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా షాక్ అయ్యారు. సో అంటే మనం మోసపోయాము అనే ఒక ఇదితో వెంటనే సత్తుపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని సైబర్ క్రైమ్ కూడా దాన్ని వాళ్ళు అక్కడ అక్కడున్న సత్తుపల్లి పోలీసులు రిఫర్ చేయడం జరిగింది. అంటే స్థానిక సంస్థల్ని బేస్ చేసుకొని కూడా ఇలాంటి ఏ ఫేక్ వీడియోలు చేసి డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక నిజంగా ఆ కేటుగాళ్ళ ఆలోచన ఏదైతే ఉందో నిజంగా నెక్స్ట్ లెవెల్. ఇప్పటిదాకా డైరెక్ట్గా మేము ఇప్పటిదాకా మనం కొన్ని కొన్ని స్కాములు చూసాం. అంటే ఎన్నికల విషయంలో స్కామ్స్ ఎలా ఉంటాయి అంటే, నేను డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర అని చెప్పి చెప్పుకొని మీకు ఎట్టి పరిస్థితుల్లో మేము వార్డ్ మెంబర్ సీటు లేకపోతే సర్పంచ్గా నామినేషన్స్ లేకపోతే ఎమ్మెల్యే క్యాండిడేట్గానో ఇంకోటి ఇంకోటో జడ్పీ చైర్మనో ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే మేము చేపిస్తామని చెప్పి డబ్బులు తీసుకుంటారు. కానీ ఈ ఏఐ వచ్చిన తర్వాత టెక్నాలజీ డెవలప్ అయింది, దాంతో పాటుగానే ఈ స్కామ్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో అప్డేట్ అయినాయి.
ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ముఖ కవళికలతో వాళ్ళు మాట్లాడే విధానాన్ని జోడిస్తే మనకు ఒక వీడియో వచ్చింది కాబట్టి ఆ వీడియోని ఎవరైతే టార్గెట్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి డైరెక్ట్గా పంపిస్తూ వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో అరాచకాలు చేస్తున్న పరిస్థితి. నిజంగా ఈ వీడియోపై అఫీషియల్గా ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి సీఎంఓ ఆఫీస్ కావచ్చు, వాళ్ళు స్పందించిన పరిస్థితి. సో ఇలాంటి డీప్ ఏ ఫేక్ వీడియోలు నమ్మొద్దంటూ కూడా వాళ్ళు సూచించిన పరిస్థితి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.